రోజు వీడియో వచ్చేసి బొబ్బరికాయలని ఎలా ఉడకబెట్టుకుందామో చూద్దాము. ముందుగా అయితే బొబ్బరికాయలన్నిటిని శుభ్రంగా కడుక్కొని ఒక మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ బొబ్బరికాయలన్నిటిని వేసుకోవాలి. ఈ బొబ్బరికాయలన్నింటినీ వేసుకున్న తర్వాత దీంట్లో అయితే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వచ్చేసి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకుంటే ఉప్పు ఎక్కువైతుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. వాటర్ కూడా ఒక గ్లాస్ పోయాలి. కాకపోతే ఎన్ని బొబ్బరికాయలు ఉంటాయో ఆ బొబ్బరికాయలన్నీ మునిగే వరకు మనం చూసుకొని వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ పోసినాక గిన్నెకి మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకోవాలి. వచ్చేసి అయితే తొందరగానే ఉడుకుతాయి. మ్యాక్సిమం అయితే 20 మినిట్స్లో అయితే ఉడుకుతాయి. అందుకోసం నేనైతే వీటిని అయితే ఈరోజు అయితే కుక్కర్లో ఉడకబెట్టను. వీటిని ఎప్పుడైనా నేను ఇలా గిన్నెలోనే ఉడకబెడతాను. ఈ బొబ్బరికాయలు అయితే ఉడకలేదు, ఇంకా ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుంది. మా దగ్గరనైతే వీటిని అయితే బొబ్బరికాయలు అంటాము. మీ ప్రాంతంలో అయితే వీటిని ఏమంటారో అయితే కామెంట్లో అయితే చెప్పండి. ఈ బొబ్బరికాయలను అయితే పిల్లలకైతే సాయంత్రం పూట స్నాక్స్ లాగా చేసి పెడితే అయితే చాలా మంచిది. వీటిలో ఎన్నో విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. బొబ్బరికాయలు అయితే ఉడికినవి కాబట్టి నేనైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇవి గిన్నెలోనే ఉంచితే మాత్రం ఈ బొబ్బరికాయలకు ఉప్పు పడుతుంది కాబట్టి గిన్నెలో నుంచి అయితే తొందరగా తీయాలి వీటిని. బొబ్బరికాయలు అయితే ఉడికినవి. బొబ్బరికాయలు అయితే చాలా బాగా ఉడికినవి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel.